హాయ్ అండి, welcome back to Ushamuchatlu&ruchulu. నేను మీ ఉషా. మరో రుచితో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే పండుగ రోజు స్పెషల్గా చేసుకునే బొబ్బట్లు, అదే అండి భక్షాలు. కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయ్యాము అంటే మనం ఫస్ట్ టైం చేసినా సరే మనము భక్షాలు అనేది, అదే అండి బొబ్బట్లు అనేటివి మంచిగా వస్తాయి. అలాగే అలాగే మా ఇంటి స్పెషల్ అయిన పప్పుతోటి, అదే అండి మెంతికూర పప్పుతోటి కారం పప్పు భక్షాలను కూడా మీతో షేర్ చేస్తున్నానండి. ఈ పప్పు భక్షాలు చాలా బాగుంటాయి. అలాగే మనం శనగపప్పు ఉడికించుకున్నప్పుడు శనగకట్టు ఉంటుంది కదా, అదే లిక్విడ్, ఆ లిక్విడ్ తోటి కమ్మనైన చారుని ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ పిండిని తడుపుకోవాలండి. నేను ఈ పిండిని తడుపుకోవటానికి పేని రవ్వని యూస్ చేస్తున్నాను. మనకి సూపర్ మార్కెట్లో ఈజీగా అవైలబుల్ ఉంటుంది. సో పేని రవ్వతోటి భక్షాలు చేస్తే చాలా కమ్మగా ఉంటాయండి. సో ఇలా పేని రవ్వని రెండు కప్పుల పేని రవ్వని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని కొంచెం అంటే కొంచెం ఉప్పు వేసుకోవాలండి. అంటే ఉప్పు లేకుండా మనం పిండిని తడపకూడదు కదా. సో అందుకు కొంచెం చిటికెడు అంటే చిటికెడు ఉప్పు, అలాగే one tablespoon refined oil వేసుకొని మనకి ఈ ఉప్పు రిఫైండ్ ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా, అలాగే అండోయ్ మర్చిపోయాను, ఒక టూ టేబుల్ స్పూన్ మైదా పిండి వేసామంటే మనకి భక్షాలు విరిగిపోకుండా చాలా మృదువుగా చపాతీల్లాగా వస్తాయండి. అందుకనే ఒక టూ టేబుల్ స్పూన్ మైదా కూడా వేసుకొని ఈ ఉప్పు నూనె మైదా అంతా కలిసిపోయేలాగా మొత్తం ఇలా కలిపేసుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ పిండిని తడుపుకోవాలి. ఈ పిండి ఎలా తడుపుకోవాలంటే చపాతీ పిండి కంటే చాలా స్మూత్గా, అంటే చపాతీ పిండి అంత గట్టి కాదు, దాని తర్వాత నెక్స్ట్ లెవెల్లో ఈ పిండిని తడుపుకోవాలండి. మీరు వీడియోలో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇలా కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ మనము ఈ పిండిని కొంచెం మృదువుగా తడుపుకోవాలి. ఇలా ఈ ఈ విధంగా మనం పిండిని తడుపుకున్నాక ఇలా వేళ్ళ మధ్యలో అంటే మునివేళ్ళు మునివేళ్ళతోటి ఈ పిండినంతా మనము మర్దనా చేసుకుంటూ పిండిని బాగా మృదువుగా తడిపి పెట్టుకుని ఒక అరగంట నానబెట్టుకోవాలి. మనకి పిండి ఎంతసేపు నానితే అంత బాగా వస్తాయన్నమాట భక్ష్యాలు. సో అరగంట తర్వాత పిండిని చూస్తే ఇలా ఉంటుంది. మరొకసారి పిండినంతటినీ కలిపేసేసి కొంచెం ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ మరొకసారి ఆయిల్ తీసేసుకొని ఇలా మునివేళ్ళ సహాయంతో పిండిని మర్దనా చేసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలి. విషయం ఇదేనండోయ్, పిండి ఎంతసేపు మనం వేళ్ళ మధ్యలో ఇలా మర్దనా చేస్తామో అంత బాగా మనకి భక్షాలు అనేటివి చాలా మృదువుగా మెత్తగా వస్తాయి. సో ఇక్కడ ఈ టిప్ అండి, ఈ టిప్ ఫాలో అయ్యామంటే మనము మంచిగా వస్తాయి భక్షాలు.
తర్వాత ఈ పిండిని మరో అరగంట నానబెట్టుకోవాలి. అది నానే లోపల మనము ఈ శనగపప్పుని మనము ఒక అరగంట ముందుగా నానబెట్టుకున్నామండి. తర్వాత వీటిని మళ్ళీ కడిగి ఒక కుక్కర్లో అవి మునిగేంత వరకు వాటర్ పోసేసి ఒక త్రీ ఫోర్ విజిల్స్ రానియాలి. ఈ త్రీ ఫోర్ విజిల్స్లోనే మనకి పప్పు అనేది ఇలా మెత్తగా ఉడికిపోయి ఉండాలన్నమాట. ఇలా మెత్తగా ఉడికించుకుంటేనే మనకి భక్ష్యాలు బాగా వస్తాయి. తర్వాత దీనిని ఇలా ఒక ప్లేట్లోకి వాటిలోని నీరు అంతా పోయేలాగా వడేసుకోవాలి. ఈ వాటర్ని పడేద్దండి. వీడియో చివరిలో దీంతో నేను కమ్మనైన చారుని మీతో షేర్ చేస్తాను. సో అలా చేశాక నీళ్ళంతా వడిలిపోయాక మనం బెల్లాన్ని దంచి పెట్టుకొని ఏ గ్లాస్తో శనగపప్పు తీసుకుంటామో ఆ గ్లాస్ తోటి బెల్లం కొలత తీసుకోవాలి. బెల్లాన్ని ఇలా మెత్తగా దంచుకొని స్టవ్ మీద మందంగా ఉండే గిన్నెలోకి దీన్ని బెల్లాన్ని అంతా పోసుకోవాలండి. నేనైతే మళ్ళీ కుక్కర్ని యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే మందంగా ఉంటుంది. సో దీనిలోకే బెల్లము మనం ముందుగా ఉడికించుకున్న శనగపప్పును వేసేసి బాగా కలిపేసి మరొక రెండు నిమిషాలు మనము స్టవ్ మీద ఇలా సిమ్లో ఉంచేసి బెల్లం కరిగిపోయేలాగా కలుపుతూ మనము దీన్ని మొత్తం మగ్గించు. ఒకటి మర్చిపోకండి, స్టవ్ మాత్రం సిమ్లోనే ఉంచాలి, హైలో అస్సలు పెట్టకూడదు. సో ఇలా దగ్గరికి మగ్గిపోయాక ఒక మిక్సీ జార్లోకి దీన్ని అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే మిక్సీ పట్టాము అంటే మనకి పూర్ణం అనేది మెత్తగా ఉంటుందండి. మిక్సీలైనా వేసుకోవచ్చు, లేదంటే గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు. తర్వాత బటర్ పేపర్ని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఈ మనకి శనగపప్పు అయ్యే లోపల, పూర్ణం అయ్యే లోపల మనకి పిండి అనేది మెత్తగా నానిపోయి ఉంటుందండి. ఇలా మరొకసారి అంతా మునివేళ్ళతోన మర్దన చేసుకున్నాక మనకు కావాల్సినంత పిండి తీసుకోవాలి. ఇక్కడ పూర్ణాన్ని మనకు కావాల్సిన సైజులో షేప్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. తర్వాత బటర్ పేపర్ పైన కొంచెం ఆయిల్ వేసేసి అంతా స్ప్రెడ్ చేసేసి వీడియోలో చూస్తున్నట్లు ఫస్ట్ చిన్న సైజు పూరీ సైజ్ అంత అప్పలాగా చేసుకోవాలి చేతులతోటి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూర్ణం ఉంది కదా, శనగపప్పు పూర్ణం, దాన్ని ఇలా పెట్టేసి అంచులన్నీ ఇలా పైకి అనుకుంటూ మొత్తం మనము ఈ పూర్ణాన్ని మొత్తం కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసుకున్నాక మరొక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి మనం చేత్తోటే దీన్ని కొంచెం మనం పూరీ సైజ్ అంతా వచ్చేలాగా చేత్తోటే ఫస్ట్ ప్రెస్ చేసుకోవాలండి. కొంచెం ప్రెస్ చేసుకున్నాక మనము దీన్ని రివర్స్ చేసేసి మరొకసారి ఇలా చేత్తోటి ప్రెస్ చేసేసాక మనం బల్లెన కట్టె ఉంటుందిగా, చపాతీలు చేసే కర్ర ఉంటుందిగా, ఆ చపాతీ కర్రకి కొంచెం ఆయిల్ అప్లై చేసేసి వీడియోలో చూపిస్తున్నట్లు ఓన్లీ అంచులు వరకు, అంచులు మాత్రమే ఇలా ప్రెస్ చేస్తూ సున్నితంగా ప్రెస్ చేయాలండి. మనం చపాతీ చేసినంత ప్రెజర్ దీనిపైన పెట్టకూడదు. చాలా సున్నితంగా పెట్టి పెట్టినట్లు మనం ఈ స్టిక్ని పెట్టేసి ఈ చపాతీ కర్రను ఉంచి మొత్తం అంచులు ఇలా ప్రెస్ చేసుకుంటూ పోతే మనకి భక్ష్యం అనేది రెడీ అవుతుందండి. మరీ మరీ చెప్తున్నాను, అసలుకి బలం అనేది పెట్టకూడదు. ఎక్కువ ప్రెజర్ పెట్టినామంటే మనకి ఇలా భక్ష్యం చేసుకోవటానికి రాదు, విరిగిపోతుంది. సో ఇలా అంచులు మాత్రమే మనము కొంచెం కొంచెం ఇలా రోల్ చేసుకుంటూ మనము మనం భక్ష్యం అంతటిని ఎంతవరకు వస్తే మనకి పిండి అంతవరకు మనం ఇలా స్టిక్ తోటి అన్నామంటే మనకి భక్ష్యం అనేది విరిగిపోకుండా వస్తుంది. మరీ మరీ చెప్తున్నానండో, ఎక్కువ బలం మాత్రం పెట్టొద్దు, ప్రెజర్ పెట్టకు. సో ఇలా రెడీ అయిపోతుంది మనం భక్ష్యం అనేది. ఇది తయారయ్యే లోపల మనకి మనం స్టవ్ మీద పెన్నాన్ని రెడీగా ఉంచుకోవాలి, సిమ్లో ఉంచుకొని. పెన్నం బాగా వేడెక్కాక వీడియోలో చూపిస్తున్నట్టు ఒక చివర మనం చేతులతో ప్రెస్ చేసాము అంటే మనకి రిమైనింగ్ అంతా కొంచెం స్లోగా తీసాము అంటే రిమైనింగ్ పార్ట్ మొత్తం మనకి పెన్నం మీద పడిపోతుందండి. నేను ఇది నాన్ స్టిక్ పెన్నం మీద చేయట్లేదు, మామూలు దోశ పెన్నం, ఉక్కు పెన్నం ఉంటుంది కదా, ఆ ఉక్కు పెన్నం మీదనే మనకి భక్ష్యాలు అనేటివి చాలా బాగా వస్తాయి అని నా హోప్ అండి. ఓకే, ఇది అవైలబుల్లో లేని వాళ్ళైతే నార్మల్ నాన్ స్టిక్ పెన్నం మీదైనా వీటిని చేసుకోవచ్చు. ఇలా భక్ష్యం ఒకవైపు కాలాక మొత్తం ఫస్ట్ చివర్లు మొత్తము ఇలా పొడవుగా ఉన్న సలాకితోటి తీసుకోవాలండి. తర్వాత మాత్రమే దీన్ని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకున్నాము అంటే మనము మనకి పండగ రోజు స్పెషల్గా నేతి బొబ్బట్లు రెడీ అయిపోతాయి. ఇంకొక టిప్ అండి, మనకి ఇవి నేతి బొబ్బట్లు మంచిగా రావాలి అంటే ఫస్ట్ ఇలా ఒక కొన మాత్రమే తీసేయాలి. మనం కొంచెం తీసాము అంటే ఆటోమేటిక్గా మనకి మొత్తం వచ్చేస్తుంది. అంతేకాదుండో ఇంకొక టిప్ ఇక్కడ, ఫస్ట్ వేసిన వెంటనే తిప్పకూడదు, తిప్పితే మనకి భక్ష్యాలు విరిగిపోతాయి. ఇలా బబుల్స్ వస్తాయండి. ఇలా బబుల్స్ లాగా వచ్చాక కొంచెం కాలినట్లు అనిపిస్తుంది మనకి. ఆ తర్వాత ముందు ఇలా చివర్లు మొత్తం ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేశాక మొత్తం చివర్లు అంచులంతా తీసేశాక మరోవైపుకి స్లోగా టర్న్ చేసుకొని ఇలా దానిపైన ట్యాప్ చేయాలండి. ట్యాప్ చేస్తే మనకి భక్ష్యం అనేది రెండు వైపులా బాగా ఈక్వల్గా ఈవెన్గా కాలుతుంది. సో ఇలా చేశాక మరొక వైపు టర్న్ చేయకుండా మనం ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే, భక్ష్యాలు రెడీ అయిపోతాయి.
మా ఇంటి స్పెషల్ అన్నాను కదా, పప్పు భక్ష్యం, కారం భక్ష్యము. ఈ కారం భక్ష్యము పెరుగుతో నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ భక్ష్యం అనేది కూడా చాలా ఈజీ. ఈ భక్ష్యానికైతే మెంతికూర పప్పు అనేది చాలా టేస్ట్ వస్తుందండి భక్ష్యం. సో ఇక్కడైతే పప్పు ముందే రెడీ చేసి పెట్టుకున్నాను, మెంతికూర పప్పు. ఈ పప్పుని ఒక కప్పులోకి మనకు కావాల్సినంత ఒక టూ త్రీ తీసుకోవాలి. ఈ పప్పులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే పుట్నాల పప్పు పొడి అండి. ఈ మనకి పప్పు అనేది కొంచెం లిక్విడ్గా ఉంటుంది కదా, ఆ లిక్విడ్ని అడ్జస్ట్ చేయడానికి మనం పుట్నాల పప్పు పొడి వేసుకోవాలన్నమాట. ఈ పప్పు గట్టిగా అయ్యేంత వరకు ఈ పుట్నాల పప్పు పొడి ఒక three to four tablespoon తీసుకొని పప్పు పుట్నాల పొడి మొత్తం కలిసిపోయేలాగా బాగా స్పూన్తో మిక్స్ చేసేయాలండి. ఇలా మిక్స్ అయిపోయాక ఈ మిశ్రమాన్ని మనము ముందుగా పిండి తడి పెట్టుకున్నాం కదా, భక్షాల పిండి, ఆ భక్షాల పిండి మధ్యలో పూర్ణం ప్లేస్లో ఈ పప్పు మిశ్రమం పెట్టేసేస్తే మన పప్పు భక్షాలు అనేటివి రెడీ అయిపోతాయండి. ఇదే అన్నమాట సీక్రెట్ అంతా పప్పు భక్షాలకి. వీడియోలో చూస్తున్నట్టు మనం తీపి భక్షాలకు చేసాం కదా, అలాగే కొంచెం పిండిని తీసుకొని ఫస్ట్ చేత్తోటి ఒక చిన్న పూరీలాగా చేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పప్పు మిశ్రమం ఉందిగా, ఆ పప్పు మిశ్రమము మన కారానికి తగ్గట్టు, అంటే మన పిల్లల కారానికి తగ్గట్టు, మన ఇంట్లో వాళ్ళ కారానికి తగ్గట్టు ఒక చిన్న ముద్దను ఉంచేసి చివర్లో ఆ చివర అంచులన్నీ ఇలా క్లోజ్ చేసేసి మనం పూర్ణం భక్ష్యం ఎలా తిక్కుకుంటాము అలాగే ఫస్ట్ చిన్న చిన్నగా చిన్న పూరి అంత సైజులో రుద్దేశాక మళ్ళీ బల్లాన కట్టెతోటి బాగా పెద్దగా చేసేసుకోవటమే. మరి ఇంకొకసారి చెప్తున్నానండి, చపాతీ చేసినంత ప్రెజర్ వీటికి ఇవ్వకూడదు. చాలా సెన్సిటివ్గా ఓన్లీ తాకి తాకినట్టుగానే మనం ఇలా బల్లాన్ని కట్టెతోటి కొంచెం బలం పెడుతూ అంచులు మాత్రమే ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం పిండినంతటిని ఎంత పతలాగా వచ్చి వస్తుందో అంత పతలాగా మనం అంచులతో ఇలా అనుకుంటూ మనం పప్పు భక్ష్యం కూడా రెడీ చేసుకోవడమే. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని పప్పు భక్ష్యాలు రెడీ చేసుకోవడమే. ఇలా రుద్దేశాక దీన్ని మనం పెన్నం పైన ఇలా ఒక్కసారి బోర్లిచ్చేసి ఇలా ఒక్కసారి ఒక చివర అన్నాము అంటే రిమైనింగ్ అంతా స్లోగా అదంతటికి అదే ఊడి వస్తుంది. సో దీన్ని రెండు వైపులా కాల్చుకోవాలి. వేసిన వెంటనే సలాకితోటి కదపకుండా ఇలా కొంచెం సేపు ఒక టూ త్రీ సెకండ్స్ ఉంచాక మరొక వైపు కూడా సలాకితోటి ఇలా టర్న్ చేసేసి రెండు వైపులా దోరగా కాల్చుకోవటమే. దీన్ని మా పిల్లలైతే పెరుగుతో చాలా ఇష్టంగా తింటారండి.
ఇది ఎస్పెషల్లీ మా అత్తవారింటి స్పెషల్ పప్పు భక్షాలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ పప్పు భక్షాలని. అలాగే అండో మనం శనగబ్యాళ్ళు ఉడికిచ్చినప్పుడు నీళ్ళు ఉన్నాయిగా, ఆ నీళ్ళు పడేయకుండా కమ్మనైన చారుని ఇలా చేసుకోవచ్చు. ముందు ఒక బౌల్ పెట్టేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి పోపు దినుసులు పోపు దినుసులు వేసేసి అవి వేగాక కరివేపాకు వేసాం కదా, కరివేపాకు వేసాక ఇష్టం ఉంటే ఇంగువ తిరువాత, లేదు అంటే వదిలేసేయండి. తర్వాత ఇలాగ బాగా పండిన టమాటాలను ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని వీటిని మగ్గించాలి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం అంటే కొంచెం కారం వేసుకోవాలండి. ఎందుకంటే ఈ చారుకి కొంచెమే కారం ఉంటేనే బాగుంటుంది. సో ఈ టమాటాలు మగ్గిపోయాక కొంచెం అంటే కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసేసి, ముందుగా మనకి వాటర్ ఉన్నాయిగా శనగపాలు ఉడికించిన వాటర్, దాంట్లో మరికొన్ని వాటర్ వేసేసి బాగా కలిపి ఈ నీళ్ళని దీంట్లో వేసుకోవాలండి. ఈ నీళ్ళు అడుగున కొంచెం సెటిల్ అయిపోయి ఉంటుంది. ఇలా కలుపుతూ మొత్తం నీళ్ళని దీంట్లో పోసుకున్నాక మనకి తగ్గట్టు, మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసేసి అడ్జస్ట్ చేసుకోవాలి. త అలాగే రెండు మూడు రెబ్బలు చింతపండు, ఇంకా ఏ మసాలు వేయాల్సిన అవసరం లేదండి. రసం పౌడర్, ధనియాల పౌడర్ వేయాల్సిన అవసరం లేదు. మనకి దీంతోటే కమ్మగా ఉంటుంది. అదేనండో మర్చిపోయాను, శనగపప్పు చారు అంటే బెల్లం అనేది మస్ట్ అండ్ should అండి. ఈ చారు కొంచెం తీయగా ఉంటేనే బాగుంటుంది. సో అలాగే కొంచెం కత్ కొత్తిమీర వేసేసి మొత్తం ఈ చారును మసలిచ్చాము అంటే శనగపప్పు కట్టుతోటి కమ్మనైన చారు రెడీ అయిపోతుంది. సో I hope మీకు వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. Thank you for watching. Next వీడియోలో మరిన్ని ముచ్చట్లతో రుచులతో మీ ముందుకు వచ్చేస్తుంది మీ Usha. Please like and share.